హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ వీడియోలో మనం georgette sarees, daily wear sarees share చేస్తున్నామండి. డైలీ వేర్ అండ్ పట్టు అంతా షేర్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే పండగ సీజన్ కదా, దేవుడికి మూల పెట్టాలన్నా కానీ ఎవరికన్నా గిఫ్ట్ ఐటమ్ ఇవ్వాలన్నా ఈ ఐటమ్ బాగుంటుంది క్వాలిటీ పరంగా.
అన్ని కలెక్షన్.
ఇది బాక్స్ ప్యాకింగ్ తో వస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది లూజ్ ప్యాకింగ్ విత్ కవర్ తో వస్తుంది, కవర్ విత్ ఫోటోతో వస్తుంది. దీనిని మనం టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇది only wholesale purpose style madam. ఆ స్టైల్లోనే మనం సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాము, కానీ బల్క్ ఆర్డర్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఓకే,
ఏదన్నా క్వాలిటీ బట్టే వస్తుంది మేడం ఐటమ్. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాట్ మేడం.
బ్లౌజ్
ఇదంతా శారీ వస్తుంది. ఇదిగోండి మేడం,
అంతా శారీ మంచి ప్రింట్ వచ్చిందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సింగిల్ శారీ కూడా చేస్తారు. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ మేడం.
ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చి కేవలం ఒక్కొక్క శారీ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు madam.
Okay, two eighty five rupees.
అవును మేడం. ఇందులో వచ్చేసిన కలెక్షన్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మేడం. ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ పీస్ వస్తాయండి.
రెగ్యులర్ వేర్గా, డైలీ పర్పస్, వర్కింగ్ ఉమెన్స్ కి అట్లా అనమాట, పెట్టుబడి పర్పస్.
అవునండి,
సో మీ ఇష్టం గైస్, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. Two eighty five rupees.
ఇదంతా కాస్ట్లీ డిజైన్స్ అండి. మనం వీటిని ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం. ఇలా బండిల్ టు బండిల్ వస్తుంది మేడం మన దగ్గర అయితే.
బండిల్స్ మొత్తం.
బండిల్స్ కావాలి అంటే అన్ని సప్లై చేయడానికి రెడీగా ఉంటాం మేడం మనం.
ఓకే,
బాగా లైక్ చేస్తున్నారండి. ఇది సీక్వెన్స్, ఆర్గెన్జాలో సీక్వెన్స్, మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ మేడం ఇదంతా.
సీక్వెన్స్ వర్క్
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇదంతా శారీ మేడం. ఇది పళ్ళు పార్ట్, శారీ మొత్తం వస్తుందండి మీకు సీక్వెన్స్.
కలర్ కూడా బాగుందండి,
చాలా బాగుంటుంది మేడం, క్లాస్గా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. గోల్డ్ బార్డర్ వచ్చేసి అది కూడా మనకి వీవింగ్ బార్డర్ కూడా చక్క మంచి ట్రెడిషనల్ లుక్.
వీవింగ్ మేడం,
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ మేడం.
ఇది కూడా జకాట్ టైప్ లో వచ్చింది.
అవును మేడం,
ఎంత పడుతుందండి?
వన్ జీరో డబల్ నైన్, వెయ్యి తొంభై తొమ్మిది.
వెయ్యి తొంభై తొమ్మిది.
ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదంతా కలర్ షర్ట్ మేడం,
మొత్తం వెయ్యి తొంభై తొమ్మిది, thousand ninety nine rupees.
మొత్తం క్లాస్ ఐటమ్, వెయ్యి తొంభై తొమ్మిది.
Okay
చూపించేది మనం ఆర్గెన్జా మేడం. ఇప్పుడు మళ్ళీ మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉంది ఆర్గెన్జా. శాంపిల్గా మీకు ఒక పీస్ ఓపెన్ చేశాను.
ఓకే,
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు మేడం.
మంచి రాయల్ బ్లూ అండి.
అవును మేడం, శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్తో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసిన పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పార్ట్.
ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నానండి మీకు ఇప్పుడు.
ఎంత పడుతుంది?
ఈ శారీ ప్రైస్ వచ్చి కేవలం పదిహేను వందల యాభై రూపాయలు.
Fifteen hundred fifty.
అవును మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఓకే, colours fifteen hundred fifty rupees అండి. వీటిల్లో కలర్స్, సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి.
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తున్నాం మేడం. చూపించేది ఉప్పాడ శారీస్ లో డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఇది ప్యూర్ లో వచ్చేసి టెన్ థౌసండ్ అబౌవ్ ఉంటుంది. మనం ఏం తెచ్చినా ప్యూర్ కాన్సెప్ట్ స్టైల్ తీసుకొస్తాము. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తాను. జస్ట్ ఒకటి ఓపెన్ చేశాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
అసలు కలరు చాలా అంటే చాలా బాగుందండి.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ. అండ్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. కావాలి అంటే మనం ఈ బ్లౌజ్ యూస్ చేయొచ్చు, లేదు అంటే మనం బార్డర్ కలర్ లో ఏదైతే వస్తుందో అది జాస్మిన్ పట్టు బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకుంటే నిజంగా ఎక్సలెంట్ గా రిచ్ లుక్ గా ఉంటుంది మేడం.
లంగావోని స్టైలా?
లేదు మేడం, శారీ మొత్తం ఇదే వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఓకే,
పళ్ళు ఏదైతే ఇస్తాడో బ్లౌజ్ అలా ఇస్తాడు కాబట్టి దీనికి ఈ స్టైల్ ఇచ్చాడు. మనం దీనిని మాడిఫై చేసుకోవచ్చు కావాలి అంటే. ఏదైతే బార్డర్ కాన్సెప్ట్ బార్డర్ లో పింక్ ఇచ్చాడు కాబట్టి ఆ పింక్ కలర్ బ్లౌజ్ హాఫ్ పట్టు తీసుకుంటే, జాస్మిన్ పట్టు తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తానండి. ఇందులో మనం ఫైవ్ డిజైన్స్ తీసుకొచ్చామండి. Five designs five five colours వస్తాయి మేడం.
ఇది ప్యూర్ కాన్సెప్ట్.
శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చి కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలు madam, Fifty.
fourteen hundred fifty.
ఇందులో మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఈ శారీ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి shipping charges free madam.
Okay
ఇందులో వచ్చేసిన ఫైవ్ కలర్స్ ఈ మేడం. ఇందులో వచ్చేసి త్రీ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఒక డిజైన్ చూపించాను, కలర్ చార్ట్ మాత్రం కామనే. ఇప్పుడు ఈ డిజైన్ తర్వాత ఇంకో డిజైన్ చూపిస్తాను మేడం. డిజైన్ మేడం వచ్చేసి చూడండి, కాంట్రాస్ట్ స్టైల్ వస్తుంది. బోర్డర్ కూడా మనకి చిన్నగా వస్తుంది మేడం. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, పళ్ళు ఇందులో టాజిల్స్ కామన్ గానే ఉంటుంది అని చెప్పాం కదా.
okay
దీనికి పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది మేడం మనకి.
సేమ్.
అవును మేడం.
ఎంత పడుతుంది ప్రైస్?
మేడం దీని ప్రైస్ వచ్చేసి సేమ్ మేడం, పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే మేడం ఏ శారీ అయినా సరే.
Fourteen hundred fifty.
అవును మేడం.
ఓకే
కలర్స్ కామన్ అని చెప్పాను. ఇది ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటంటే ఒక్కొక్క డిజైన్ లో పళ్ళు పార్ట్ ఒక్కొక్క స్టైల్లో వస్తుంది, అందువల్ల మనం వీటికి కూడా ఓపెన్ చేశాను మేడం ఈ శారీ కూడా.
okay
ఇందులో వచ్చేసిన ఫైవ్ కలర్స్ అండి ఇవి.
five colours,
ఇందులో మాత్రం ఓన్లీ త్రీ కలర్సే వస్తాయండి.
త్రీ కలర్స్. బాగుంది కలర్ కూడా. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
అవును మేడం,
చక్కగా మంచి కలనేత షేడ్ అండి.
అవునండి. డిజైన్స్ అన్ని ఇందులో చూపించే కలర్స్ మొత్తం కల్నేత స్టైలే మేడం. ఇందులో వచ్చేసి ఓన్లీ త్రీ కలర్స్ మేడం. ఇది మీకు పళ్ళు పార్ట్ వస్తుంది, same blouse,
అది blouse. Fourteen hundred fifty.
fourteen hundred fifty madam. వచ్చేది ఉప్పాడ పట్టులో పోచంపల్లి శారీస్ మేడం.
Pochampally
పోచంపల్లిలో కంచి బోర్డర్ రాదండి, మనం ఇది స్పెషల్గా స్పెషల్ డిజైన్గా తీసుకొచ్చిందండి. ఇదంతా ప్యూర్ కాన్సెప్ట్. ఇది కూడా సెవెన్ టు ఎయిట్ థౌజండ్ మధ్యలో ఉంటాయి ఈ డిజైన్స్. వీటిని మనం కేవలం పదిహేను వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇదంతా శారీ చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
వావ్,
మనం వర్క్ చేయించుకోవాలి అంటే ఈ బ్లౌజ్ యూజ్ అవ్వదు. వర్క్ చేయించుకోవాలి అంటే మనం సపరేట్ గా జాస్మిన్ పట్టు బ్లౌజ్ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకోవాలి అండి. ఇదేంటంటే మామూలుగా ఈ ప్రైస్ వాటికి కట్టు చెంగు పార్ట్ లో ప్లెయిన్ వస్తుంది, కానీ మనం తీసుకొచ్చే ఐటమ్ దేనికి ప్లెయిన్ రాదు. ఇదిగోండి మేడం, ఈ కట్టు చెంగు పార్ట్ కూడా మనకి ప్లెయిన్ రాకుండా శారీ ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ తోనే వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర five colours and three designs తో వస్తుంది మేడం. అది మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి?
పదిహేను వందల యాభై రూపాయలు మేడం.
ఓకే, fifteen hundred fifty.
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాం చూడండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా షాపింగ్ చేస్తారు. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. చక్కగా లీఫ్ ప్యాటర్న్ మొత్తం
లీఫ్ ఫ్లవర్
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మాతా పద్మావతి షాప్ నుండి మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓవరాల్ కలెక్షన్ అండి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ
పదిహేను వందల యాభై రూపాయలు. మీరు ఈ చీర తీసుకున్నా మనం షిప్పింగ్ ఛార్జెస్ అయితే తీసుకోవట్లేదండి. ఇదంతా Sankranti special offers.
free, Courier ఫ్రీగా ఇస్తారండి. సో చూసుకోండి, కొరియర్ చేస్తారు.
మనం ఫ్రీ కొరియర్ చేస్తాము. మనం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేది ఓన్లీ ఈ ఒక్క డిజైన్ ప్యాటర్న్ కి మాత్రమే మేడం.
ఈ ఒక్క సెట్ కి కొరియర్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. మళ్ళీ వీడియోలో చూసిన ప్రతి శారీకి కొరియర్ ఫ్రీ అని అడగండి.
మనం
సో చెక్ చేసుకోండి ఒకసారి వీడియోని. నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం.
చూపించేయి ధర్మవరం పట్టు శారీస్ మేడం. ఇది చాలా స్మూత్ వస్తుంది.
ధర్మవరం పట్టు,
ఈసారి చూపించేదంతా ప్రీమియం క్వాలిటీ మేడం.
ధర్మవరం పట్టు శారీ అండి. ఇది వచ్చేసరికి ఇది చూస్తున్నదైతే మనకి పళ్ళు పట్టు అండి.
చూసేది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే,
ఇదంతా శారీ పార్ట్ మేడం వచ్చేది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుందండి. చూడండి మేడం. ఇప్పుడు ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తా మేడం.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్.
మొత్తం జకార్డ్ టైప్ వచ్చి హ్యాండ్స్ కి కూడా బోర్డర్ అండి.
ఇది చాలా స్మూత్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది వెడ్డింగ్ సీజన్ కలెక్షన్ మేడం. పెళ్లి కూతుర్లకి పెళ్లి పట్టు చీరలు ఆ ఐటమ్. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఐటమ్ చూపిస్తున్నాను. ఇందులో ఏ చీర అయినా తీసుకోండి, కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే,
ఇదంతా mix item madam. Five thousand, seven thousand, four thousand ఆ రేట్ ఐటమ్ ఏదైనా తీసుకోండి.
మిక్స్ ఐటమ్ వచ్చింది.
మిక్స్ బల్క్ లో వచ్చింది మేడం ఐటమ్. షైనింగ్ చూస్తేనే అర్థమవుతుంది.
అవును, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, two thousand four hundred ninety nine rupees అండి ఈ శారీ ప్రైస్.
తొంభై తొమ్మిది.
మంచి మంచి షేడ్స్ అండి.
ఇది పేస్టల్స్ కలర్స్ కలెక్షన్ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి, అందుకని మనం ఈ ఐటమ్ తీసుకొచ్చాము.
ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటాయంటండి శారీస్. ఇవి వచ్చేసరికి సంక్రాంతి ఆఫర్ ఇది.
సంక్రాంతి స్పెషల్ ఆఫర్
ఈ కలర్ కూడా బాగుంది.
two four double nine.
Okay,
ఇది ఓవరాల్ కలెక్షన్ మేడం. తీసేది light weight Kota style madam. ఇది బార్డర్లెస్ వస్తుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ బాగుందండి.
మనకి ఇది వచ్చేసి blouse part madam, slub వస్తుంది.
okay
ఇదంతా శారీ అండి.
ఓకే, అసలు చాలా లైట్ వెయిట్ అనుకుంటా.
చాలా లైట్ వెయిట్ మేడం, చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి చూడండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే.
Four hundred.
అవును మేడం, ఇదంతా branded quality, Sankranti special offers.
Okay, same design రాదు కానీ డిఫరెంట్ డిఫరెంట్ అండి.
అవును మేడం, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో వస్తాయి. డోలా సిల్క్, లెనిన్, కోటా, కొన్ని డబల్ పీసెస్ కూడా వస్తాయండి. ఇదిగోండి madam, number of designs with low price. ఇదిగోండి మేడం, నాలుగు వందలు.
ఏ చీర అయినా నాలుగు వందలు, Four hundred.
ఇప్పుడు మనం చూపించేది మలై కాటన్ మేడం. ఇది విత్ బ్లౌజ్ తో వస్తుంది. ఇది న్యూ చార్ట్ ఈ కంపెనీలో మనం లాస్ట్ టైం చూపించాము, కానీ ఈ డిఫరెంట్ చార్ట్ మేడం. ఇది న్యూ క్యాటలాగ్ తీసుకొచ్చాము. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, పోచంపల్లి బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు,
శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది మేడం.
శారీ అంతా ఇది. ఓకే,
ఇప్పుడు ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నా మేడం. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి.
four hundred,
Four hundred. Quality చాలా బాగుంటుంది మేడం ఈ బ్రాండ్ది. మలై కాటన్ ఇప్పుడు కాటన్ అన్ సీజన్ కాబట్టి మనం ఈ రేట్ ఇవ్వగలుగుతున్నాము. ఇది మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉందండి. దీన్ని మనం కేవలం నాలుగు వందల రూపాయలకే ఇస్తున్నామండి. ఇదిగోండి madam, ఓన్లీ ఫోర్ హండ్రెడ్.
only four hundred అండి మనకి మంచి కాటన్ శారీ.
ఇదిగోండి మేడం, టెన్ వస్తుంది బాక్స్కి ten piece. Wholesale box box లెక్కన తీసుకుంటే మనం దీన్ని మూడు వందల ఎనభై రూపాయలకి ఇస్తామండి. Concept madam, blouse work concept లో ఫ్యాన్సీ మెటీరియల్. ఇందులో సిల్వర్ వీవింగ్ వస్తుంది, గోల్డ్ వీవింగ్ తోనూ వస్తుంది. రెండు ఇప్పుడు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి మేడం,
ఓకే, శారీ
ఇది వచ్చి శారీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
చక్కగా బార్డర్ కూడా బాగుందండి, బిగ్ బార్డరు. ఇదంతా శారీ.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్
ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ వస్తాయండి.
ఫుల్ హెవీ వర్క్ వచ్చిందండి.
హెవీ వర్క్ వస్తుంది మేడం.
ఎంత పడుతుంది?
Eight seventy five rupees, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు.
Eight seventy five. ఓకే,
డెబ్బై ఐదు. ఇదిగోండి అమ్మా, ఇది ఒక డిజైన్.
అసలు చాలా ఎక్సలెంట్ అండి, ఫుల్ హెవీ వర్క్ అసలు చాలా బాగుంది.
ఇప్పుడు ఇందులోనే పట్టు కాంబినేషన్ కూడా తీస్తున్నాము. ఈ రెండు బ్రాండెడ్ కంపెనీలు మేడం.
ఓకే
ఇది బార్డర్ కూడా మీడియం బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు శారీ. అండ్ దీనికి కూడా బ్లౌజ్ హెవీగా వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్కి వస్తుంది మేడం ఇది ఓన్లీ. ఇదిగోండి మేడం. అండ్ ఇందులో కూడా Three colours madam.
ప్యారెట్స్ వచ్చాయండి ఇది. Okay,
ఇది కూడా ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం
మనకి ఈ వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగున్నాయండి లుక్ అయితే.
మూడు వందల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, eight seventy five rupees.
Eight seventy five. Okay,
Next చూపించేది మీనా కాటన్ శారీస్ మేడం.
మీనా కాటన్ చీరలు.
అవును మేడం, ఇది మనకి లాస్ట్ ఇయర్ దాకా లంగావని స్టైల్స్ అడిగారు, లాస్ట్ ఇయర్ సరిగ్గా రాలా.
ఓకే,
ఈ ఇయర్ లంగావని స్టైల్స్ మనం చక్కగా తెప్పించామండి. ఇప్పుడు ఇదంతా మీనా కాటన్ డిజైన్. మనకి బార్డర్ స్మాల్ గోల్డ్ బార్డర్ ఇస్తాడు. ఇదంతా డిజైన్ మేడం. ఇది లంగావని స్టైల్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మేడం, మీనా ఒరిజినల్ మేడం ఇది.
ఒరిజినల్ ఇంకా.
అవును మేడం, ఏ బ్రాండ్ అయినా సరే పళ్ళు లాస్ట్లో బ్రాండ్ కన్ఫామ్గా చూపిస్తారండి.
ఓకే,
ఇదిగోండి మేడం,
కలర్ కూడా బాగుందండి, అసలు ప్రింట్ కూడా భలే వచ్చింది. మీనా కాటన్ శారీస్ అండి,
లంగావని స్టైల్
లంగావోని స్టైల్. ఈ ప్యాటర్న్స్ అన్ని ఇంకా లంగావోని స్టైల్ లేకపోతే ఎట్లా?
అన్నీ వస్తాయి మేడం, అన్నీ వస్తాయి. ఇందులో మలై కాటన్ వస్తుంది, జరీ బార్డర్ అన్ని రకాలు వస్తుంది.
అంటే అన్ని రకాలు వస్తాయి.
అండ్ మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం.
పళ్ళు ఎలా వచ్చింది ఈ శారీకి?
స్టార్టింగ్ లో చూపించింది పళ్ళునే మేడం.
స్టార్టింగ్ లో చూపించింది పళ్ళు. ఓకే,
ఇదే మేడం పళ్ళు పార్ట్.
Blouse separate.
అవును మేడం, బ్లౌజ్ సపరేట్.
ఎంత పడుతుంది?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే, ఇవి వచ్చేసరికి వీటిల్లో కలర్స్.
అవును మేడం, ఇందులో లంగా ఓని ఉంటుంది, మలై కాటన్ ఉంటుంది, అన్ని మిక్స్ మేడం. ఇది ఏదన్నా తీసుకోండి, మనం ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ ఇస్తున్నాము. చూసుకోండి మేడం, ఎవరికి ఏది అది మీ కాల్ దగ్గర ఉన్న మలై కాటన్ మేడం.
ఓకే
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది. Minimum to minimum seven hundred నుంచి థర్టీన్ హండ్రెడ్ దాకా ఉంది మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే, ఐదు వందల యాభై.
ఇదిగోండి మేడం, పోస్టర్ మీదే ఉంటుంది ఫోటో కూడా. ఈ ట్రిప్ లంగావోని స్టైలే ఎక్కువ వచ్చినాయండి మనకి, మొత్తం కాస్ట్లీ ఐటమ్.
ఏ శారీ అయినా five forty nine.
five forty nine.
Okay.
ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ చార్ట్ ఫుల్ బాక్స్ లో వస్తుంది. Forty two piece thirty two piece madam. ఎవరికైనా హోల్సేల్ గా బాక్స్ బాక్స్ తీసుకుంటే గనక కేవలం ఐదు వందల పది రూపాయలే మేడం. ఇది limited stock, limited offer, only Sankranti offer.
Okay.
Sankranti దాకా ఈ ఆఫర్ ఇస్తానండి.
ఓకే.